నమో వెంకటేశాయ నమః. కలియుగ వరదుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఈ మహావిష్ణు అవతారాల్లో యుగంలో వెంకటేశ్వర స్వామిగా ప్రారంభంలో తిరుమలగిరులలో విహరిస్తూ ఆకాశరాజు కుమార్తె శ్రీ పద్మావతి దేవి గారి వివాహం ఆడిన తర్వాత లక్ష్మీదేవి వెతుక్కుంటూ రాగా ఈ ఇరువురి మధ్య ఆయన బాగా నలిగిపోయి, అంటే ఎటూ తేల్చలేని స్థితిలో ఇలా కొత్తగా పెళ్ళినటువంటి పద్మావతి అలిమేలు మంగమ్మ, ఆ తర్వాత లక్ష్మీదేవి, వీరిని ఎలా సమర్థించాలో వ్యర్థాలో కూడా అర్థం కాని పరిస్థితిలో కాసేపు వారి వాదనలు విన్న స్వామి ఇక తాను మనుష్య రూపంలో ఉండడం ఇక ఈ యొక్క కలియుగంలో మంచిది కాదు, ఈ తాను స్వయంభూగా వెలిసి ధర్మాన్ని రక్షించవలసిందే అనేసినటువంటి ఉద్దేశంతో ఆయన శిలారూపం ధరించారు. ఆయన శిలారూపంలోకి మారిపోయారు. అంతటి ప్రఖ్యాతిగాంచిన పరమాత్మ ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి హిందువుల అతి పవిత్ర ముఖ్యమైనటువంటి పుణ్యక్షేత్రం. ఆది శంకరాచార్యులు, శ్రీ రామానుజాచార్యులు లాంటి వారు ఇక్కడ అనేక సిద్ధులను పొంది చక్రాన్ని ఏర్పరిచారు. చక్రం అంటే సాక్షాత్తు ఆదిపరాశక్తి యొక్క శక్తి స్వరూపం. వెంకటేశ్వర స్వామిని కూడా అలాగే భావిస్తారు అనేక మంది. వెంకటేశ్వర స్వామి వైష్ణవంగాను, పరమేశ్వరుడుగాను, ఆదిపరాశక్తిగాను ఈ మూడు రూపాలు కలిసినటువంటి శక్తి స్వరూపమని అందరూ అంటూ ఉంటారు. ఆయనను దర్శించిన వారికి సకల పాపకర్మలు పోతాయి. అందుకే ఆయన్ని ఆపద మొక్కులవాడ, అనాథ రక్షక, గోవింద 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 అంటారు. గోవింద అని అనడంలో నీవు ద్వాపర యుగంలో గోపాలుడుగా ఉన్నావు, గోవులకు వీరుల విందు చేశావు. అంటే గోవులను మీకు మేము సమర్పిస్తున్నాము. గోవు ఇందా, గోవు ఇందా, ఇప్పుడు గోవులు ఇస్తాము తీసుకో. మా యొక్క భక్తి ఆ యొక్క గోవు. మేము మూగజీవులమైనాము, ఆ గోవుల్లాగా మారిపోయినాము. కనుక మమ్మల్ని గోవులుగా భావించి మాకు కూడా నీ యొక్క ఆనంద నిలయంలో ఆనందం కలగచేయవయ్యా అని ప్రార్థించడమే గోవింద అనే దాంట్లో ఉన్నటువంటి సత్యం. శ్రీకృష్ణ అవతారంలో కూడా శ్రీకృష్ణుణ్ణి గోవింద అని పిలుస్తుంది. ద్రౌపదీదేవి ఆ మాన సంరక్షణ సమయంలో గోవింద అన్న మాధవ కృష్ణ అంటూ పిలుస్తుంది. గోవులకు వీరుల విందు చేసి గోవులను మైమరపింపచేసి ఏ విధంగా గోవులను మైమర్పించాడో ద్వాపర యుగంలో ఉన్నటువంటి అందరి భక్తులను ఆయన యొక్క మనోస్థితి తెలియలేనంత ఆధ్యాత్మిక విషయంగా ఆయన అందరినీ అనుగ్రహించాడు, అందరినీ మైమరిపించాడు. ఆయన సౌందర్యానికి ఎవరు కూడా ముగ్ధులు కాని వారంటే ఎవరూ లేరు. అక్కడ మనం గోపికలు అంటే స్త్రీలని కాదు, మగవాళ్ళు అందరూ కూడా గోపికలు లాంటి వాళ్ళే. అంటే శ్రీకృష్ణ పరమాత్మను సేవించని మానవులంటూ ఎవరూ ఉండరు. ఆధ్యాత్మిక క్షేత్రం వైపు ఋషులు, మునులు, యోగులు, సప్త ఋషులు అందరూ కూడా ఆయన పరమాత్మ అని తెలుసు, మహావిష్ణు అవతారం అని కూడా తెలుసు. అనుకుంటున్నప్పుడు శీలుడు పైకి లేచి, గురువుగారు మీరు శ్రీ మహావిష్ణువు గురించి ఇలా చెప్తున్నారు, ఈ కృష్ణావతారంతో గొప్పగా వర్ణిస్తున్నారు, అయితే శ్రీ మహావిష్ణువు నీలి రంగులో ఎందుకున్నాడు? ఆ నీలి రంగు ఎందుకు ఆయనకి అంటింది? అదేవిధంగా కృష్ణావతారమైన రామావతారమైన ఆయన నీలి రంగులోనే కల్పిస్తాడు. వెంకటేశ్వర అవతారం కూడా అలాగే ఉంది. ఇంకా నీలిరంగు నల్లని వాడు అని పిలవడం కూడా కద్దు. నల్లని వాడు పద్మనయనముల వాడు, మూడు నామాల వాడు, తెల్లని నామాల వాడు, తెల్లని కనులున్నవాడు. ఎంత పొగిడినా పొగడాల్సిందే, కానీ మనం ఆ భగవంతుని పొగిడే అంత గొప్ప స్థితికి మనం పోలేకపోయినా ఈ యొక్క కృష్ణ అవతారంలోను మహావిష్ణువుగాను రామావతారంలోను నీలి రంగులో ఎందుకు ఉన్నారు అనేది మా సందేహం అని అడిగాడు.